హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాం. ఏదైతే జాబ్ క్యాలెండర్ గురించి చాలామంది అడుగుతున్నారు, అన్న నోటిఫికేషన్స్ ఎప్పుడు ఉంటాయి, అన్న డేట్స్ ఉంటే చెప్పండి అన్న అని చెప్పేసి పదే పదే చెప్పడం జరుగుతుంది. చాలామంది అయితే అన్న అసలు వేకెన్సీస్ ఎన్ని ఉండొచ్చు అని అడగడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ వీడియో చేద్దామని చెప్పేసి ఈరోజైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గరగా 99,000 వేకెన్సీస్ అనమాట. అంటే దగ్గర దగ్గరగా మీరు చూసుకున్నట్లయితే 1,00,000 వేకెన్సీస్కి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అనేది ఉగాదికి సిద్ధం చేస్తున్నట్టుగా స్వయంగా దీనిని మరి లోకేష్ గారు పర్యవేక్షిస్తున్నట్లుగా వార్తలు అయితే రావడం జరుగుతుందన్నమాట. AP JOB CALENDAR ఉగాదికి గుడ్ న్యూస్ అని చెప్పేసి కొన్ని కథనాలు అయితే రావడం జరుగుతుందన్నమాట. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే ఉగాదికి జాబ్ క్యాలెండర్ వస్తుందని గవర్నమెంట్ అయితే ప్రణాళికలు అయితే రచిస్తుంది. అందులో మున్సిపల్ శాఖలోనే 23,000, మున్సిపల్ శాఖలోనే 23,000, పంచాయతీరాజ్లో పంచాయతీరాజ్ శాఖ ఏదైతే ఉందో అందులో 26,000 వేకెన్సీస్, అదేవిధంగా రెవెన్యూలో 13,000 వేకెన్సీస్, 13,000 వేకెన్సీస్, ఏపీపీఎస్సి ద్వారా 20 రకాల నోటిఫికేషన్స్, దగ్గర దగ్గరగా 99,000 డైరెక్ట్ రిక్రూట్మెంట్, 99,000 డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఖాళీలు గుర్తించారు. ఫిబ్రవరిలో కూడా డిఎస్సి ఇచ్చేటువంటి అవకాశాలు కనబస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా 157 ప్రభుత్వ విభాగాల్లో దగ్గర చూసుకున్నట్లయితే 157 ప్రభుత్వ విభాగాలలో వేకెన్సీస్ను సేకరించినట్లుగా వార్తలు కూడా కథనాలు వస్తున్నాయి. అదేవిధంగా పోలీస్ శాఖలో 11,639 ఖాళీలు, గ్రూప్ 1 గ్రూప్ 2లో కూడా చాలా పోస్టులు వేకెన్సీస్ ఉన్నట్లుగా తెలియవస్తుందన్నమాట. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఎస్ఐ కానిస్టేబుల్ జాబులు, గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించింది 157 విభాగాలలో 30% వేకెన్సీస్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. 24 విభాగాలలో ఖాళీల వివరాలు ఇంకా నిర్ధారించలేదంట. 24 విభాగాలు ఇంకో 21 శాఖల వివరాలు నమోదు చేయవలసి ఉంది. రెవెన్యూలో 13,000, హెచ్ఓడిలో 4,787 ఖాళీలు నిర్ధారణ. వీటిలో నేరుగా నియామకాలకు వచ్చేవి 2,552, ఉన్నత విద్యాశాఖలో 7,000, విశ్వవిద్యాలయాల్లో 3,000, పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో 27 ఖాళీల్లో నేరుగా 23,000 ఖాళీలు, నైపుణ్యాభివృద్ధి శిక్షణలో 4,000, వీటిలో నేరుగా నియామకాలకు వచ్చేవి 2,600 వేకెన్సీస్, వ్యవసాయ శాఖలో 3,000, దగ్గరగా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో డిఆర్లో 2,400, పంచాయతీరాజ్ శాఖలో 26,000, మరో 3,000 పోస్టులు ప్రమోషన్ ద్వారా భర్తీ చేస్తారని, మహిళలు శిశు సంక్షేమంలో 2,400, వీటిలో నేరుగా 1820 పోస్టులు. పాఠశాల విద్యా బోధన బోధనేతరులు 30,000 వేకెన్సీస్, 30,000 వేకెన్సీస్. అదేవిధంగా కుటుంబ సంక్షేమంలో 10,000, కుటుంబ సంక్షేమంలో 10,000. ఇట్టుగా ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉగాదికి సంబంధించి నేరుగా 1,00,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి వేకెన్సీస్కి సంబంధించి జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయడానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిరుద్యోగులకు ఒక శుభవార్తే చెప్పుకోవాలి. కాబట్టి కొంచెం నోటిఫికేషన్స్ రావడం లేట్ అవ్వచ్చు, కానీ కన్ఫామ్గా మనం పదే పదే చెప్తున్నాము, ఒక భారీ అంటే భారీ నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఇప్పటికైనా మేల్కొని ఎవరైతే ప్రిపరేషన్ చేస్తారో ప్రిపరేషన్ చేసిన వాళ్ళు మాత్రమే ఉద్యోగాలు సాధించేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే ఎవరైతే హార్డ్ వర్క్ చేశారో అటువంటి వాళ్ళకి ఒకటికి 2, 3 ఉద్యోగాలు కూడా సాధించినటువంటి దాఖలాలు మనం చూస్తాం. డిఎస్సిలో కూడా ఒకే అభ్యర్థి 5 ఉద్యోగాలు సాధించిన వాళ్ళు కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు ప్రిపరేషన్ చేసేవాళ్ళు ముందు వరుసలో ఉంటారన్నమాట. లాస్ట్ టైం ఇచ్చినటువంటి గ్రూప్ 1లో కానీ, గ్రూప్ 2లో కానీ, అటు కానిస్టేబుల్లో కానీ, ఇటు డిఎస్సిలో కానీ చాలామంది ఎవరైతే ప్రిపరేషన్ చేసి కాన్సన్ట్రేషన్ చేసి నేరుగా వారు సిలబస్ని కంప్లీట్ చేయగలుగుతారు, సిలబస్ని కంప్లీట్ చేసుకుని ప్రిపరేషన్ సిద్ధంగా ఉంటారో అటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే అర్థం చేసుకోండి, సుమారుగా అన్ని విభాగాల్లో 30% వేకెన్సీస్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని నేరుగా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నారు. ఆర్థిక శాఖ ఆమోదంలో గాక తెలిపినట్లయితే దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇంకా నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు జాబ్ క్యాలెండర్ అని కాలయాపన చేయకుండా ఎప్పటికైనా మేల్కొని మీరు కాక ఒక మంచి ప్రిపరేషన్ చేయగలిగితే వెల్ అండ్ సెటిల్గా మీరు చక్కగా ఎవరైతే ప్రిపరేషన్ చేయగలుగుతారో వాళ్ళైతే సెటిల్ అయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. ఇంకా ఎప్పుడో ఇంకా ఎప్పుడని టైం పాస్ చేసేవాళ్ళు మాత్రం ఎప్పటికీ కూడా వెనకబడి ఉంటారంటే విషయాన్ని మర్చిపోవద్దు. ఓకేనా? Thank you. ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక మరికొన్ని వార్తా విశేషాలు లేదా గుడ్ న్యూస్తో మరొకసారి మీ ముందుకు వచ్చే అవకాశాన్ని అయితే ప్రయత్నం నేను చేస్తాను. Okay, thank you.